Palnadu జిల్లా నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధినందు శాంతి భద్రతల పరిరక్షణ చర్యలో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు, సామాన్య ప్రజలకు ఇబ్బందులకు గురి చేసేవారిని గుర్తించి ప్రజలకు మేమున్నామనే భరోసా కల్పిస్తున్నట్లు తెలిపారు. పమిడిమర్రు గ్రామంలో ఎలాంటి సంఘటన జరగకుండా శ్రీ ఎస్పీ గారి ఆదేశాల మేరకు కార్డెన్ సెర్చ్ కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Narasaraopet rural police station C I Pasupuleti Ramakrishna గారు, rural police station S I Kishore గారు, నర్సరావుపేట ఒకటవ పట్టణ C I police station M V Charan గారు, నర్సరావుపేట ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ వంశీకృష్ణ గారు, నర్సరావుపేట రెండో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ హైమా గారు, నర్సరావుపేట రెండో పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ అశోక్ గారు, Chilakaluripet rural police station S I Anil, Rompicherla S I Manikrishna, A N S R I Yuvaraj మరియు ఏఎన్ఎస్ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా నర్సరావుపేట సబ్ డివిజన్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మొత్తం ఒక ఎనిమిది మంది సిఐలు, ఒక పన్నెండు పదిహేను మంది ఎస్ఐలు, అలాగే స్టాఫ్ మిగతా వాళ్ళు ఒక ఎనభై మంది, మొత్తం ఒక వంద మందితో ఈరోజు పమిడిపాడు పమిడిమర్రు అనే గ్రామాన్ని కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ గ్రామంలో ఇంతకుముందు కూడా కొంచెం పొలిటికల్గా కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది. ఈ గొడవలు జరుగుతాయి ఈ, ఈ యాంగిల్లో కూడా చూస్తున్నాం. ఈ మధ్య మా ఎస్పీ గారు ప్రతి విలేజ్ కూడా కార్డన్ సెర్చ్ అన్ని చేయిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఉదయం నాలుగున్నర గంటలకి రావడం జరిగింది. ఈ ఏడు ఏడున్నర వరకు చేస్తూ ఉన్నాము. దీనిలో ఇప్పుడు ఈరోజు కార్డన్ సెర్చ్ చేస్తే ఈ ఊర్లో మాకు మొత్తం ఒక డెబ్బై అరవై మూడు బైకుల దాకా దొరికినాయి వితౌట్ రికార్డ్స్. అలాగే మూడు ఆటోలు, ఈ కర్రలు అను కటార్లు, ఈ కొడవళ్ళు, గొడ్డ గొడ్డలు దొరికినాయి. ఈ ఎవరైనా సరే అసాంఘికంగా చర్యలు తీస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పని మా ఎస్పీ గారు చెప్తున్నారు. అలాగే మేము కూడా ఈ గ్రామాల్లో సమస్యాత్మకంగా ఏం లేకుండా కలిసిమెలిసి ఉండాలని, అలాగే ఎటువంటి సమస్య వచ్చినా కూడా చట్టం వాళ్ళ చేతిలో తీసుకోకుండా పోలీసులు వచ్చి చెప్తే మేము తగిన చర్యలు తీసుకుంటాం, వాళ్ళకి తగిన శిక్ష పడేలాగా చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను.